శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో పేకాట స్థావరంపై దాడులు చేశారు పోలీసులు. పేకాట ఆడుతున్న 15 మందిని అరెస్ట్ చేశారు. వారి నుంచి 17 లక్షల నగదు, 5 వాహనాలు, 15 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పుట్టపర్తికి చెందిన రవి అనే వ్యక్తి శెట్టిపల్లి వద్ద పేకాట స్థావరం నిర్వహిస్తున్నారనే సమాచారంతో దాడులు చేశామని తెలిపారు డీఎస్పీ బాజీ జాన్ సైదా. కర్ణాటక, కడప, కర్నూలు ప్రాంతాలకు చెందిన 15 మందిని అదుపులోకి తీసుకున్నామన్నారు. మరో 15 మంది పరారీలో ఉన్నారని వారిని కూడా త్వరలోనే పట్టుకుంటామన్నారు డీఎస్పీ బాజీ జాన్ సైదా.
పెనుగొండ మండలము శెట్టిపల్లి గ్రామం వద్ద పెనుగొండ సిఐ గారు మరియు పెనుగొండ ఎస్ఐ గారు మరియు కియా ఎస్ఐ గారు పెనుగొండ సిబ్బందితో కలిసి ఈరోజు శెట్టిపల్లి అనే విలేజ్ దగ్గర పేకాడుతున్నారని చెప్పి, కోతమొక్క ఆడుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద మా పోలీస్ టీం రైడ్ చేసి ఒక 15 మందిని పేకాడుతున్న ఒక 15 మందిని వ్యక్తుల్ని, వీళ్ళందరూ కూడా బెంగళూరు, కడప అండ్ కర్ణాటకకు సంబంధించిన వాళ్ళని 15 మందిని అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి 17,10,000 రూపాయలు క్యాష్ మరియు 15 సెల్ ఫోన్స్, ఒక 5 కార్లు సీజ్ చేయడం జరిగింది. ఇది రవి అని ఒక ఆర్గనైజర్ నడుపుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ రవి అని అతను పారిపోయినాడు. ఆ మిగిలిన పారిపోయిన వాళ్ళందరి పేర్లు కూడాను కనుక్కొని వాళ్ళు కూడా పట్టుకొని ఈ కేసులో పెట్టడం జరుగుతుంది. పెనుగొండ మండలము శెట్టిపల్లి గ్రామం వద్ద పెనుగొండ సిఐ గారు.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో పేకాట స్థావరంపై దాడులు చేశారు పోలీసులు. పేకాట ఆడుతున్న 15 మందిని అరెస్ట్ చేశారు. కాగా వారి నుంచి 17 లక్షల రూపాయల నగదు, 5 వాహనాలు, 15 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఇక పుట్టపర్తికి చెందిన రవి అనే వ్యక్తి శెట్టిపల్లి వద్ద పేకాట స్థావరం నిర్వహిస్తున్నారనే సమాచారంతో దాడులు చేశామని తెలిపారు డీఎస్పీ బాజీజాన్ సైదా. రైతుగా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామాంజనేయులు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రామాంజనేయులు.
పవన్, పెనుగొండ మండలం శెట్టిపల్లి గ్రామ సమీపంలో పెద్ద ఎత్తున ఒక వ్యవసాయ క్షేత్రంలో పేకాట ఆడుతున్నారని చెప్పేసి పోలీసులకు పక్కా సమాచారం అందడంతో ముందస్తు ప్లాన్ గానే పోలీసులు అక్కడికి వెళ్లి పేకాట స్థావరం పైన పోలీసులు మెరుపుదాడు నిర్వహించారు. సుమారు ఈ దాడిలో 15 మందిని పేకాట రాయలని అరెస్ట్ చేశారు. వారి నుంచి 15 సెల్ ఫోన్లు, 5 కార్లు, 17,10,000 రూపాయలు వారి వద్ద నుంచి కూడా స్వాధీనం చేసుకున్నారు. ప్రధానంగా ఇక్కడ ఆశ్చర్యకరం ఏమైందంటే లోకల్ వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే సమాచారం అందుతుంది అని చెప్పేసి గ్రహించినటువంటి నాన్ లోకల్ అంటే కర్ణాటక, కర్నూలు, కడప ప్రాంతాలకు సంబంధించిన వారు ఒక వ్యవసాయ క్షేత్రంలో పేకాట ఆడిస్తున్నారు. ఇది రెగ్యులర్ గా తరచూ అది ఒక పేకాట క్లబ్గా తోటని మార్చేశారని చెప్పేసి పోలీసులు గుర్తించారు. అయితే పక్కా సమాచారం అందుకున్న పోలీసులు డిఎస్పీ ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళి దాడులు నిర్వహించారు. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇందులో ఇంకా దాదాపు 15 మంది పోలీసుల నుంచి కూడా తప్పించుకున్నట్టుగా సమాచారము పోలీసులకి ఉంది. అయితే ప్రధానంగా దీని అంతటికీ కూడా ఆర్గనైజర్ గా ఉన్నటువంటి పుట్టపర్తికి సంబంధించిన రవి అనే వ్యక్తి కూడా ప్రధానంగా ఇందులో నుంచి తప్పించుకున్నారు. అతని కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారు. రవితో పాటు ప్రధానమైన ఒక 15 మంది వరకు పేకాట దాంట్లో పాల్గొన్నటువంటి వాళ్ళు పోలీసుల నుంచి తప్పించుకున్నారు. వాళ్ళ కోసం కూడా పోలీసులు ప్రస్తుతం గాలిస్తున్నారు. దొరికినటువంటి ఈ 15 మంది నుంచి కూడా పక్కా సమాచారము, తప్పించుకున్న వాళ్ళ సెల్ ఫోన్లు వివరాలన్నింటినీ కూడా పోలీసులు సేకరిస్తున్నారు. వారిని కూడా ఇందులో ఈ కేసులో వాళ్ళందరినీ కూడా పెట్టేటట్టు తప్పించుకున్నటువంటి వీళ్ళందరినీ కూడా తిరిగి అరెస్ట్ చేసి వీళ్ళందరినీ కూడా కేసు నమోదు చేసి రిమాండ్కి పంపిస్తామని చెప్పేసి డిఎస్పీ వివరించారు. అయితే ఆ నాన్ లోకల్ కి సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడ చాలా గ్రామానికి దూరంగా ఎవరు జనం సంచారం లేని చోట వ్యవసాయ క్షేత్రాల్లో ఇలాంటి పేకాట్లు ఆడిస్తున్నారు అనేది పోలీసులకి సమాచారం ఉన్నప్పటికీ స్థానికులకు తెలియకోకుండా ఈ రకంగా పేకాట ఆడిస్తున్నారు అనేది ముందు నుంచి సమాచారం ఉన్నప్పటికీ పోలీసులు పక్కా సమాచారంతో వీటిని రైడ్ చేసి పోలీసులు పట్టుకున్నారు. అయితే ఎవరు ఇలాంటి ఆర్గనైజ్ చేసినా ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. భవిష్యత్తులో కూడా ఇలాంటి స్థావరాలపైన దాడులు చేస్తామని చెప్పేసి పోలీసులు చెప్పారు. పవన్.